ఒక్కసారిగా తెలుగుదేశం వీడియో ఇప్పుడు బయటకు వస్తుంది అంతకుముందు మరి వైసీపీ వాళ్ళు దీన్ని చాలా ఖండిస్తూ వచ్చారు కదా అలాగే మీడియాతో మాట్లాడారు వాళ్ళ పత్రికలో ఈరోజు పూర్తి పేజీ సమాచారం ప్రకటించారు ఎందుకు దీన్ని బయటపెట్టలేదు లేకన ఉండే లాయర్లు ఐలు దీని మీద పోరాటం చేశారు అప్పుడు తెలుగుదేశం పెద్దగా మద్దతు ఇవ్వలేదు శాసనసభలో ఏమైంది అంటే అవన్నీ నేను ఉదయం మీతో మధ్యాహ్నం చేసిన వీడియోలు అవన్నీ ప్రశ్నలు ఏవైనా ఎత్తాను రెండు మూడు గంటల్లో అది ఆ వీడియో బయటకు వచ్చింది మళ్ళీ వీళ్ళు ఏం చెప్తారో మనం చూడాలి ఒక్క విధంగా వీళ్ళు ముగ్గురు కూడా బీజేపీకి అటువైపున టీ వైసీపీ ఇటువైపున టీడీపీ ఉండడం వల్ల ఈ పరిస్థితి వస్తుంటుంది ఎవరు కూడా ఈ విధానాలకు వ్యతిరేకులు కాదు దాన్ని ఆధారం చేసుకొని అవతరాల మీద పైచేసి సాధించాలి అనే ఇది తాపత్రయం తప్ప బేసిక్గా సమస్యలు లోతుల్లోకి వెళ్ళటం అనేది ఇష్టం లేదు పైపై దీన్ని ముగిస్తూ ఉండాలి అదే వ్యక్తిగతమైన వివాదం లాగా ఉండాలి ఈ క్రమంలో ఏదో మాట తూలడము లేదా ఒక పెద్ద మాట మాట్లాడితే మాట మీద చర్చ జరగాలి అందుకని విధానపరమైన అంశం ఏంటి వీళ్ళందరూ ఇన్ని మాట్లాడుతున్నారు భూములు కార్పొరేట్ల పరం చేయడానికే మోదీ ప్ర మోదీ ప్రభుత్వం ఈ చట్టం తెచ్చింది లేదా ప్రతిపాదన అన్న అంశాన్ని పట్టించుకుంటున్నారు నాకు చాలామంది బుద్ధిశాలలో ఇంగ్లీష్ బాగా వచ్చిన వాళ్ళు కామెంట్స్ పెడుతూ ఉన్నారు ఏదేదో పెడుతూ ఉంటారనమాట సో వాట్ ద ఐడియా బేసిక్ ఐడియా ఏంటి బేసిక్ ఐడియా ఏంటి ఏంటంటే ఖచ్చితంగా టైటిల్ ఉంటే దాన్ని కూడా డిస్ప్యూట్ అవసరమైతే చేయటం లేనివన్నీ టైటిల్ లేదనే పేరుతో చాలా భూములు ప్రభుత్వము స్వాధీనం చేసుకొని తర్వాత కార్పొరేట్లకు ఇవ్వటం ఇది ఒక ఆంధ్రప్రదేశ్కి పరిమితంగా దేశవ్యాప్తంగా సాగుతున్నటువంటి పెద్ద కార్పొరేట్ గేమ్ ఇది ఈ గేమ్ను తెలుగుదేశం కూడా బలపరిచింది ఇప్పుడు ఎన్నికలప్పుడు సరిగ్గా ఒక ఆందోళన కలిగితే భూమి భూమి అనేది దాని మీద వస్తారు అనేది ఇక్కడ సమస్య అంతే అంతే అదే అదే నేను లేవనెత్త వీళ్ళు వ్యతిరేకించారా ఇంతమంది చెప్తారా మేము కూడా బలపరిచామని ఒకసారి అని చెప్పారా రేపు మళ్ళీ సమర్థన ఏమొస్తుందో చూడండి అలాగే వైసీపీ వాళ్ళు కూడా మేము చేసాము కేంద్రం చెప్పింది అంటారు కానీ కేంద్రం చెప్పినంత మాత్రమే మీరు ప్రశ్నించవచ్చు కదా పైగా వీళ్ళు పెట్టిన చట్టంలో ఒక రెండు నిబంధనలు కూడా కేంద్రం ఆటంకం చెప్పింది వీటిని ఏదో చేయటం కూడా పెద్ద సమస్య కాదు ఇంకా వివరాలు కూడా చెప్పచ్చు చాలామంది వివరాలు చెప్పండి అధ్యయనం చేయండి అవన్నీ ఉన్నాయి నెట్లో అసలు తెలుగు ఇంత కీలకమైన ప్రతిపక్షం ఇప్పుడు విమర్శిస్తున్న ప్రతిపక్షం గతంలో ఏం చేసింది అన్న అంశమే ఇంతవరకు ఆలోచించలేదు ఈ రెండు పార్టీలకు పెద్ద సోషల్ మీడియా ఆర్మీలు ఉంటాయి ఇవన్నీ ఎంతసేపు తిట్టుకోవడానికి అసందర్భమైన అనవసరమైన వ్యక్తిగత విషయాలు వివాదాస్పదమైనవి కొన్ని సందర్భాల్లో బూతులు ఇలాంటి వాటి చుట్టూ తిరుగుతుంటారు కానీ లోతుల్లోకి వెళ్ళరు వెళ్తే ఇదిగో ఎవరెవరి పాత్ర ఏంటి ఎవరు ఎప్పుడు అంత పడారు ఎవరు ఇప్పుడు ఎందుకు అడ్డం తిరిగారు అనేది బయటకు వస్తుంది సో ఐఎమ్ హ్యాపీ ఒక త్రీ ఫోర్ అవర్స్లోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వచ్చాయి ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకో విధంగా సమర్థన ముఖ్యం కదా మనల్ని మనం సమర్థించుకోవాలి ఎదుటి వాళ్ళ మీద దాడి చేయాలి అంతేగాని సమస్యలు వాటికి పరిష్కారం ఏంటి అసలు ప్రజలకు మౌలికమైన అవగాహన ఇవ్వాలి అది కాదు కదా వీళ్ళగా లక్ష్యం ఏదైతేనేమి ఒక విషయం బయటకు వచ్చింది చాలా పైకి తీవ్రాతి తీవ్రంగా తిట్టుకుంటున్నారు అయితే విమర్శించుకుంటున్నా ఈ రెండు పార్టీలు కూడా కలిసే మూడు పార్టీలు కూడా మాటకు వస్తే కలిసే చట్టం తీసుకొని వచ్చాయి నేను సిపిఎం నాయకుడి మాటలు కూడా మీకు వినిపించా కదా అందులో కూడా ఈ విషయాలు ఉన్నాయి మరి ఈ పద్ధతిలో ఈ రెండు మీడియాలో ఎక్కడ నేను చర్చ జరిగింది అక్కడే ఉంది రహస్యం అంతా ఈ భూమి అనేది ఒక పెద్ద ఇదిగా ఉందండి ఇప్పుడు దీని మీద ఎన్నికలు అయిన తర్వాత మనం మరింత చర్చ చేయాల్సి వస్తుంది ప్రపంచంలో ఉంది భారతదేశంలో ఉంది అది ఆంధ్రప్రదేశ్లో ఇంకొంచెం ఎక్కువ మందికి ఆంధ్రప్రదేశ్గా పరిమితం చేసి మాట్లాడుతూ ఉంటారు వాళ్ళ వాళ్ళ కోణాల్లో కాబట్టి ఒకటైతే జరిగింది ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా ఏం వివరణ ఇస్తుందో చూద్దామా ఇంకొక మిత్రుడు ఎవరో పెట్టాడు బీజేపీ అయి ఉంటాడు ఆ పురంధేశ్వరి గారు అప్పుడే చెప్పారు నీతి ఆయోగ్ తెచ్చింది అని మరి అయితే మీరు బలపరిచి ఉండాలి కదా అయితే వ్యతిరేకిస్తారు అమిత్ షా వ్యతిరేకించారు ఈరోజు మరి ఇంత పెద్ద చట్టం కూడా వస్తుంటే అమిత్ షాని ఎందుకు అడగలేదు ఎన్టీఏ కదా ఇది డబుల్ గేమ్ నడుస్తుందండి బిగ్ డబుల్ గేమ్ ఇప్పటికైనా బయటకు వచ్చింది వెంటనే మళ్ళీ వైసీపీ సోషల్ మీడియా ఉంచడం మరి వీళ్ళందరూ ఏం చేస్తుంటారండి ఇది ఇంత ఖర్చు చేస్తుంటారు వీళ్ళ కోసం ఇవన్నీ ఎందుకు బయట పెట్టరు వాడింత రోజుకు వీటి రోజుకు చూద్దామని కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు కదా లేదా రాజకీయంగా అని చెప్పేవి కదా అసెంబ్లీ రికార్డ్స్ కదండి ఇప్పుడు మళ్ళీ ఇది కూడా మళ్ళీ తెలుగుదేశం ఈ పార్టీల మధ్య కాకుండా ఇది ఇంకా మళ్ళీ ఒక ఛానల్కు సంబంధించిన చర్చగా మారుస్తున్నారు మీరు అది కూడా గమనించవచ్చు ఎవరి పాత్ర ఏంటి లోతుపాత్రులు నాకు దాంట్లోకి నేను పోవట్లేదు కానీ హౌ ది రియల్ ఇష్యూ అనేది నిజమైన సమస్యను ఎలా దాచిపెట్టి చర్చని ఎక్కడికో తీసుకుపోతారు అన్నదే ముఖ్యం ఈ క్రమంలో ఎవరండి నష్టపోతారు ఎవరండి నలిగిపోతారు ప్రజలు బక్క రైతులు అదే కదా నా మన బాధ దాన్ని లేకుండా చేయాలి వాళ్ళకి రక్షణ కల్పించాలి అది అది ఇక్కడ చాలా కీలకం